చిత్తూరు జిల్లా రొంపిచర్ల మండలంలో వైఎస్ఆర్ ఆసరా సంబరాలు జరుపుకుంటున్నారు. రొంపిచర్ల మండలంలో పండుగ వాతావరణంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం కింద ఐదు మందికి ఒక లక్ష అరవై తొమ్మిది వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. పుంగనూరు నియోజకవర్గంలో రొంపిచర్ల మండలంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక భూగర్భ గనుల శాఖ మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. రొంపిచర్ల మండలంలో నాలుగో విడతలో ఐదు వందల ఎనభై మూడు సంఘాలకు ఐదు వేల యాభై ఆరు మంది సభ్యులకు ఐదు కోట్ల అరవై లక్షలు పంపిణీ చేశారు. రొంపిచర్ల మండలంలో డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా పంపిణీలో భాగంగా మెగా చెక్కును రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ తో కలిసి ఐదు వందల ఎనభై మూడు సంఘాలకు చెందిన ఐదు వేల యాభై ఆరు మంది మహిళలకు ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల చెక్కులను మంత్రి చేతుల మీదుగా లబ్ధిదారులు అందుకున్నారు.
వాలంటీర్లుగా ఈ మన సచివాలయం సిబ్బంది ఇన్ని లక్షల ఉద్యోగాలు ఆ రోజు నుంచి ఇంతమందికి జీతాలు ఇస్తున్నారు.
నేరుగా సుప్రీంకోర్టు పోయి స్టే తెచ్చాడు. అర్ధాంతరంగా మనం పనులు నిలిపేసాం, కోర్టులో కేసు ఉంది, ఈ కేసు అయిపోతే తిరిగి మళ్ళా పూర్తి చేస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. మరి ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా అడ్డుపడే పరిస్థితి ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తా ఉన్నారు. ఇళ్ల పట్టాలు ఇస్తే వాటికి కూడా సుప్రీంకోర్టు దాకా కోర్టుకు పోయాడు. అయినా భగవంతుడి దయతో మనం సుప్రీంకోర్టులో గెలిచాము. మహిళలకు, ఈ రాష్ట్రంలో మహిళలకు ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల దాకా విలువ చేసే ఇంటి పట్టాలు ముప్పై ఒకటిన్నర లక్ష పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇండ్లు కూడా ఇరవై రెండు లక్షల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. పదహారు లక్షల ఇండ్లు ఇప్పటికే పూర్తయినాయి. మరి ఈ విధంగా ప్రతి దానికి అడ్డుపడుతూ ఉన్నాడు. మరి ఆయన చేశాడా అంటే ఆయన ఏం చేయలేదు. ఆయన ఆరు వందల హామీలు ఇచ్చాడు, నూరు పేజీల మేనిఫెస్టో అందరూ నమ్మాము, మీరందరూ కూడా నమ్మారు. అమ్మా మరి మీ రుణాలన్నీ మాఫీ చేస్తాం, ఇంకా మీరు అడగకపోయినా కానీ బంగారు రుణాలు ఉన్నాయమ్మా అంటే ఉన్నాయంటే అవి కూడా మాఫీ చేస్తాను, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, రైతు రుణాలు మాఫీ చేస్తాను. ఈ విధంగా ఎన్నో హామీలు, ఆరు వందల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఆ హామీలతో అందరినీ కూడా మోసం చేశాడు. మీరు చూస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేస్తా ఉన్నాడు. ఎన్నికల హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి వచ్చిన మరుసటి రోజు నుంచే ఎన్నికల హామీలు నెరవేర్చాలని చెప్పి మీరు కృషి చేస్తా ఉంటే, ఎన్నికల హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇవి ఎవరైనా అడుగుతారేమో అని చెప్పి ఆ మేనిఫెస్టోను బుట్టలో పారేస్తారు. దాన్ని ఏదైనా వెబ్సైట్ లో ఉంటే దాంట్లో నుంచి కూడా తీసేశారు. మరి ఆ మేనిఫెస్టో ఏమిటో కూడా మనకు తెలియదు. కానీ ప్రధానంగా ఆయన చెప్పిన హామీలు అందరికీ తెలిసి రాష్ట్ర ప్రజలకు ఏది కూడా చేయలేదు.
ఏది కూడా మాట మీద ఉన్నాడు. అధికారంలోకి రావాలంటే.
షైదా బేగం, వనకిందపల్లె.